వాల్మీకి సంఘం నాయకులు విజిఆర్ కొండయ్య మాట్లాడుతూ మాలో మాకు చిచ్చు పెట్టే రాజకీయాలు మానుకోండి. మాజీ ఎమ్మెల్యేపై ఘాటు వ్యాఖ్యలు చేసిన వాల్మీకి సంఘం నాయకులు విజిఆర్ కొండయ్య బోయ శాంతను చైర్పర్సన్ గా కొనసాగించాలి.
న్యాయం జరగాలి చైర్పర్సన్ బోయ శాంతమ్మకు, న్యాయం జరగాలి చైర్పర్సన్ బోయ శాంతమ్మకు, న్యాయం జరగాలి చైర్పర్సన్ బోయ శాంతమ్మకు.
వాల్మీకి బిడ్డ అయినటువంటి శాంతమ్మ గారికి సంఘీభావం తెలపడానికి ఎమ్మిగనూరు నుంచి వాల్మీకి సంఘం తరఫున రావడం జరిగింది. మరి ఎంతో నిజాయితీతో పనిచేసినటువంటి శాంతమ్మ గారిని ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టి దింపేయడం చాలా తప్పది. ఆమెకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా వాల్మీకి సంఘం తరఫున అన్ని సుమారుగా జిల్లాలో ఉండే వాల్మీకి సంఘాలన్నీ కూడా ఆమెకు సంఘీభావం తెలపడానికి బయలుదేరి వస్తా ఉన్నారు. మరి ప్రతిరోజు కూడా ఆదోనికి చాలా మంది రావడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయము. ఒకవేళ 2.5 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకో 2.5 సంవత్సరాలు ఉంటే అది వేరే విషయము. మరి ఉండే ఒక సంవత్సరానికి మరి అవిశ్వాస తీర్మానం పెట్టి ఆమెను దింపాలనుకోవడం చాలా పొరపాటు. ఇలాంటి నిజాయితీగా ఉండే చైర్మన్ని ఇంకా సహకరించి వాళ్ళకి మద్దతు తెలిపేది వదిలిపెట్టి మరి ఈ రోజు వేరే వాళ్ళకి ఇస్తాము, అది కూడా వాల్మీకులకే ఇస్తామని వాల్మీకులు వాల్మీకులకే చిచ్చు పెట్టేటట్లా రాజకీయ నాయకులు పావులు కదుపుతున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఒకవేళ ఇక్కడే కాదు ఉండేది, మొత్తం టోటల్ గా మన కర్నూలు జిల్లాలో కాకుండా అనంతపురం జిల్లాలో కూడా వాల్మీకులు దండిగా ఉన్నారు. మరి వాళ్ళు కూడా సంఘీభావం తెలపడానికి ఆదోని రాబోతున్నారు. వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి భారీ ఎత్తు సంఖ్యలో వాల్మీకులు ఆమె మద్దతు తెలపడానికి వస్తున్నారని చెప్పేసి మీ ముఖంగా తెలియజేస్తా ఉన్నా. విజిఆర్ కొండ, ఎమ్మిగనూరు.